పర్యటించడం సృజనాత్మక జీవితానికి సంకేతం. కొత్త ప్రదేశాలు, కొత్త అనుభవాల ద్వారా విజ్ఞానం పొందవచ్చు. పర్యటించడం అంటే చరిత్రలోకి చూపు సారించడం, వెనుకటి తరాల జీవన సంస్కృతులను తెలుసుకోవడం. కనుకనే యాత్రలు చేయడం అంటే గడిచిన శతాబ్దాల మనుషులతో మాట్లాడడం అని ఒక తత్వవేత్త సెలవిచ్చారు. అయితే వాతావరణ మార్పుల వల్ల భూతాపం పెరిగింది. మారిన పరిస్థితులు అనేక పర్యాటక స్థలాలపై ప్రతికూల ప్రభావం చూపుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో హరిత పెట్టుబడులతో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి ప్రాధాన్యం ఇవ్వాలని ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి యాంటోనియో గుటెరస్ పిలుపునిచ్చారు. వాతావరణ వైపరీత్యాల నుంచి పర్యాటకానికి రక్షణ కల్పించడంతో పాటు ఈ రంగం సుస్థిరంగా అభివృద్ధి చెందడానికి ప్రభుత్వాలు, వ్యాపార సంస్థలు పూనుకోవాలన్నది ఆయన సూచన. దేశంలో యాభై కేంద్రాలను జాతీయ, అంతర్జాతీయ పర్యాటక గమ్యస్థానాలుగా అభివృద్ధి పరచాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. దేఖో అప్నా దేశ్ పథకం కింద పర్యాటక రంగంలో వివిధ విభాగాల్లో నైపుణ్యాభివృద్ధికి, వ్యవస్థాపక సామర్థ్యం పెంపొందించడానికి చర్యలు తీసుకుంటారు. వైబ్రెంట్ విలేజ్ కార్యక్రమం కింద సరిహద్దు గ్రామాల్లో పర్యాటక అభివృద్ధికి మౌలిక వసతులను నిర్మించాలని ప్రతిపాదన చేశారు. భారతదేశం జీ ట్వంటీ దేశాలకు సమావేశాలకు అధ్యక్షత వహించిన నేపథ్యంలో కేంద్ర పర్యాటక శాఖ ఈ ఏడాదిని భారత్ సందర్శన సంవత్సరంగా ప్రకటించింది. ఇక్కడ మనం చూస్తున్నది తమిళనాడులోని TANJAVURలో ఉండే బృహదీశ్వరాలయం. దీన్ని బిగ్ టెంపుల్ అని అంటారు. ఈ దేవాలయాన్ని స్థానికులు మరియు వివిధ రాష్ట్రాల నుంచి పర్యాటకులు ఎక్కువగా సందర్శిస్తున్నారు.